సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే అండి. ఇండియా మొత్తం మాక్ డ్రిల్ కి రెడీ అవుతున్న తరుణంలో సింధూర్, operation sindoor పేరిట భారత్ ఆల్రెడీ పీఓకే మీద దాడి చేసింది. ముప్పై మంది దాకా ఉగ్రవాదులను కూడా తుదముట్టించామంటూ చెప్తుంది. ఒక్కసారి దాని గురించి మాట్లాడతాం. మేజర్ జనరల్ శ్రీనివాసరావు గారు వాళ్ళు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనం భారత్ మాతాకి జై సార్.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై
భారత్ మాతాకి జై.
సార్.
ఈ ఈ operation sindoor ఇవాళ తెల్లవారుజామున వన్ ఫార్టీ ఫోర్కి చేశారండి.
లా సార్,
దీంట్లో మన భారత సైన్యం, భారత వైమానిక దళం, భారత నేవీ భాగం పంచుకున్నారు. దీని ద్వారా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో, పాకిస్తాన్లో ఉన్న తొమ్మిది స్థావరాల మీద ఒకేసారి దాడులు జరిపారు. ఇవన్నీ terrorist camps, terrorist locations, launch pads అని చెప్పి మనకి ఇంటెలిజెన్స్ పకడ్బందీగా ఉంది. అందువలనే మన దగ్గర ఉన్న ముప్పై మూడు నుంచి నలభై రెండు దాకా ఉన్న టార్గెట్స్లలో ఇవి సెలెక్ట్ చేసుకొని వీటిని మొదటి వారిగా కొట్టారు. ఎలా అయితే మన భారత ప్రధాని మధుబన్లో చెప్పారో, దీన్ని పహల్గామ్ అటాక్కి పాల్పడ్డ
ఉగ్రవాదులు
టెర్రరిస్ట్ని, టెర్రరిస్ట్ స్పాన్సర్స్ని, టెర్రరిస్ట్కి ప్లానింగ్ చేసిన వాళ్ళని తరిమి తరిమి ఎక్కడ ఉన్నా ఎక్కడ దాక్కున్నా కూడా పట్టుకొని వాళ్ళని శిక్షిస్తాము, వాళ్ళకి బుద్ధి చెప్తాము అని చెప్పారు. దాంట్లో భాగంగా ఇది మొదటి చర్య.
సార్, ఇది మీరు ఇందాక అన్నట్టు ఆర్మీ అండ్ నేవీ కలిసి చేయడం అయితే జరిగింది. కానీ ఇలాంటి ఒకటి జరగబోతుందని ఎక్కడ ఇన్స్ట్రక్షన్స్లే కానీ మనకు కానీ ఎక్కడ ఇంత కూడా ఇన్ఫర్మేషన్ లీక్ అవ్వలేదు. ఈవెన్ పాకిస్తానీ వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని దాడి సార్ ఇది.
నేషనల్ సెక్యూరిటీలో operational plans need to know basis ఉంటాయండి. అవి మీరు నిన్న న్యూస్లో నిన్న మొన్న న్యూస్లో చూస్తూ వచ్చారు.
సార్
ఒకరొకరుగా వచ్చి Indian Army chief, Indian Air Force chief, Indian Naval chief, defence secretary, N S A Doval ప్రధానమంత్రిని ఒకళ్ళొకళ్ళుగా వెళ్ళి కలిసి వచ్చారు. వాళ్ళు వాళ్ళ ప్లాన్స్ ఆయనకి బహుశా బ్రీఫ్ చేసి ఉంటారు. ఆయనకి వాళ్ళకి తప్ప స్ట్రైక్ చేసేంత వరకు ఎవ్వరికీ తెలియదు. మనమందరికీ మనమందరూ రెడీగా ఉండాలని, వచ్చే యుద్ధంలో దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఇది హోమ్ మినిస్ట్రీ ఒక సర్క్యులర్ జారీ చేసింది. దానికి రెడీగా మనం పొద్దున్న సైరన్ చేయగానే మనం ఆ డ్రిల్స్ లో, మాక్ డ్రిల్స్ లో పాల్గొనాలని రెడీ అవుతున్న సమయంలో నిద్రపోతూ రేపు పొద్దున కదా అనేటప్పటికీ అర్ధరాత్రి వాళ్ళు స్ట్రైక్ చేసేశారు.
Sir
అదండి, అటువంటి చర్యలు చేస్తేనే దాని సీక్రసీ ఆఫ్ ప్లాన్స్ ఉంటుంది, సర్ప్రైజ్ ఉంటుంది. పదమూడు రోజులుగా పాకిస్తాన్ నిద్ర లేకుండా వాళ్ళు అంతటా చూస్తున్నారు. ఇవాళ రావచ్చు, రేపు రావచ్చు, ఇరవై నాలుగు గంటల్లో రావచ్చు, ముప్పై ఆరు గంటల్లో రావచ్చు అని చెప్పి వాళ్ళ మినిస్టర్స్ చెప్తూ వచ్చారు. వాళ్ళ ఆర్మీ చీఫ్ కూడా కొన్ని ఫొటోస్ రిలీజ్ చేశాడు, ఎక్కడో ట్యాంక్ మీద నిలబడి వాళ్ళ సైనికుల్ని ప్రోత్సహిస్తూ ప్రసంగం చేస్తూ.
సార్
అటువంటి తరుణంలో మన ఎల్ఓసి మీద కంటిన్యూస్ గా వాళ్ళు పదమూడు రోజుల నుంచి ఫైరింగ్ జరుపుతూనే ఉన్నారు. దానికి బదులుగా మనం కూడా ఫైరింగ్ చేస్తూ వచ్చాం.
సార్ ఒక్కసారి ఈ ఏ ఆ స్థావరం గురించి మాట్లాడదాం సార్.
కానీ అది
ఎక్కడ దాడి జరిగింది? చాలా మంది అవగాహన లేని వాళ్ళు పాకిస్తాన్ మీద వేసాం మనం అనుకుంటున్నారు. అసలు ఇది ఎక్కడ జరిగింది ఈ మిజైల్ స్ట్రైక్ అనేది?
పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో చాలా స్థావరాలు ఉన్నాయి. వాళ్ళ ముజఫరాబాద్ కానివ్వండి, మురీద్కే కానివ్వండి, ఇది సియాల్కోట్ దగ్గర కానివ్వండి, ఇటు పాకిస్తాన్లో ఒకటేమో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఏడు స్థావరాలు అనుకుంటా. పాకిస్తాన్లో సియాల్కోట్ దగ్గర బహవల్పూర్లో ఒక దగ్గర స్ట్రైక్ చేశారండి. అంటే ఉత్త పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీరే కాదు, పాకిస్తాన్లో కూడా స్ట్రైక్ చేశాము.
ఓకే
దీంట్లో మనం ప్రతిసారి మనం చెప్పేది ఏంటంటే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయి అని మనకు పకడ్బందీగా ఇన్ఫర్మేషన్ ఉంది, అందువలనే దాన్ని స్ట్రైక్ చేశాము. ఎటువంటి మిలిటరీ టార్గెట్స్ ని మేము స్ట్రైక్ చేయలేదు, ఎటువంటి సివిలియన్ టార్గెట్స్ ని మేము స్ట్రైక్ చేయలేదు. మా ఉద్దేశం అది కాదు. మా ఉద్దేశం మిలి టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేయడం, అది మేము చేశాము అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం.
సార్ ఇప్పుడు సివిల్
దీన్ని ఎస్కలేట్ చేయడం కానీ, యుద్ధంలోకి వెళ్ళాలి అని చెప్పి ఫుల్ ఫ్లెడ్జ్ గా వార్ కావాలి అని చెప్పి మేము కోరుకోవటం లేదు. మన మిత్ర దేశాలు కూడా దీన్ని డిఎస్కలేట్ చేయాలి అని చెప్పి మనకి హితబోధ చేస్తున్నాయి. కానీ మనకి మన ప్రైమ్ మినిస్టర్ ఏదైతే ఆబ్జెక్టివ్ పెట్టుకున్నారో ఆ ఆబ్జెక్టివ్ అచీవ్ చేసే వరకు పాకిస్తాన్ని కొడతాం. అది సైనిక పరంగానా, దౌత్య పరంగానా, ఎకనామికల్లీగా, లేక నీళ్లతోనా అనేది పాకిస్తాన్కు తెలియదు. మనకి అది అయిన తర్వాతే తెలుస్తుంది. మనం చూసాం, ఫస్ట్ స్ట్రైక్ వాటర్ బాంబ్ లాగా అయింది. జీలం నదిలో సడన్ గా నీళ్లు వచ్చేసాయి, వరదలు వచ్చాయి, వరదలు వచ్చాయి, అందరూ పారిపోండి అని చెప్పి చెప్పారు. తర్వాత చీనాబ్లో ఏమో నీళ్లు బంద్ చేసేశారు. అక్కడంతా నిన్న మనం మొత్తం చూస్తూ ఉన్నాం, అందరూ నీ చీనాబ్ నదిలో నడుచుకుంటూ వెళ్ళారు.
అవును.
అటువంటి పరిస్థితులు జరుగుతున్నప్పుడు సలాల్ డ్యామ్ నుంచి గేట్లన్నీ మూసేశారు. అటువంటప్పుడు నీళ్లు వస్తాయో తెలియదు, రావో తెలియదు. అతివృష్టి, అనావృష్టి అన్ని విధాలుగా వాళ్ళ అగ్రికల్చర్ దెబ్బ కొడితే వాళ్ళ ఎకనామికల్ గా వాళ్ళు నాశనం అయిపోతారు. వాళ్ళు చేసిన దానికి వాళ్ళు ప్రతిఫలం అనుభవించాల్సిందే. అది అన్ని అన్ని రంగాల నుంచి, అన్ని మినిస్ట్రీ నుంచి, Ministry of External Affairs, Ministry of Home, Ministry of Defence, ఇది ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్, అన్ని తరఫుల నుంచి వాళ్ళని ఉచ్చు బిగుస్తున్నాము.
సార్, నార్మల్గా పెద్ద దేశాలు ఎప్పుడూ యుద్ధంలో పాల్గొనవు, చాలా అప్రమత్తంగానే ఉంటాయి, ఎంతవరకు కుదిరితే అంతవరకు సంధి చేసుకోవడానికే చూస్తారు.
వాళ్ళకి
కానీ ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం, ఈ స్ట్రైక్ని యుద్ధంగా కన్సిడర్ చేయొచ్చా? ఒకవేళ ఇది యుద్ధంగా కన్సిడర్ చేస్తే మనకి ఇతర దేశాలు లేదా అగ్రరాజ్యాల నుండి మనకి సపోర్ట్ ఉందా? ఒకవేళ సపోర్ట్ ఇస్తే ఎలాంటి ఆక్షలతో ఇస్తారు?
మనము అంబాసిడర్స్ ని పిలిచి పహల్గాం కాగానే, సిసిఎస్ మీటింగ్ కాగానే వాళ్ళని కంటిన్యూస్ గా బ్రీఫ్ చేస్తూ వస్తున్నాం. మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మనం ఎవరిని కొడతామో, సెల్ఫ్ డిఫెన్స్ లో ఎవరిని మటుకు టార్గెట్ చేస్తామో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మనకి వార్ కి వెళ్ళాలని చెప్పి మనం ఎప్పుడు చెప్పలేదు. కానీ ఒకవేళ పాకిస్తాన్ దీనికి రిటాలియేట్ చేస్తూ మన సైనిక స్థావరాల మీద కానీ, మన సివిలియన్స్ మీద కానీ, మిగతా ప్రదేశాల్లో వాళ్ళు ఇది బలగం ఉపయోగిస్తే దానికి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత మనకి ఉంది.
సార్,
కాబట్టి మనం రిటాలియేషన్ మట్టుకే చేస్తాం. ఇప్పుడు చేసింది సెల్ఫ్ డిఫెన్స్ లో ఉత్త టెర్రరిస్ట్ స్థావరాల్ని మటుకే స్ట్రైక్ చేశాము అని చెప్పి క్లియర్ గా చెప్పాము. United States, U A E, Israel, Russia, Quad వీళ్ళందరికీ చెప్పాము.
సార్
కానీ వీళ్ళల్లో ఒకళ్ళు మటుకు టర్కీ ఒకటి పాకిస్తాన్ ని సపోర్ట్ చేసింది. ఇది చైనాది మనం వినాలి, ఏమిటి వాళ్ళు వాళ్ళ స్టాండ్ ఏమిటి అనేది.
సార్ పబ్లిక్గా చైనా ఏది నిర్ణయం తీసుకోకపోయినా అందరికీ తెలిసిందే. మీ ఒపీనియన్ ఏంటి సార్? అంటే లోపల నుండి ఏదైనా సహాయాలు చేకూర్చే ఆస్కారమైనా ఉంటుందా చైనా, ప్రత్యక్షంగా రాకపోయినా పరోక్షంగా?
చైనా వాళ్ళు సప్లై చేసేవన్నీ చైనా ఆయుధాలే, వాళ్ళ దగ్గర ఉన్నదంతా చైనాదే, వాళ్ళకి డబ్బులు ఇచ్చింది చైనానే. బలూచిస్తాన్ లో వాళ్ళు ఇది సిపెక్ కారిడార్ తయారు చేసింది, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ గా చేసింది చైనానే.
సార్
వాళ్ళు మొత్తం చైనా ఇది భిక్షం అంటారు, దాని మీదే ఆధారపడి ఉన్నారు. అయినా బలూచిస్తాని బలూచిస్తాన్ యోధులు వాళ్ళని, చైనా వాళ్ళని ఇంజనీర్స్ కూడా చంపేశారు. అటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ అన్ని విధాలుగా ఇది చక్రవ్యూహంలో చిక్కుకున్నట్టు అటు నుంచి బలి బలూచిస్తాన్ నుంచి వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్, ఇటు నుంచి టిటిపి వాళ్ళు, అటు నుంచి తాలిబాన్ వాళ్ళు వీళ్ళ మీద అటాక్ చేస్తూ ఉన్నారు. ఇటు ఇటు మంచి మన భారతదేశం నుంచి నీళ్లు ఆపేయడం లాంటివి, వాళ్ళు దౌత్యపరంగా వాళ్ళని ఐసోలేట్ చేయడం, వాళ్ళు ఎంతవరకు దిగజారారో దాన్ని ఎత్తి చూపించడం, ఇటువంటి చర్యల్లో భారతదేశం చాలా సక్సెస్ఫుల్ గా ఇప్పటిదాకా ఉంది.
సార్, మనం యూజ్ చేసిన మిజైల్స్ గురించి క్లెయిమ్ చేస్తుందేమో ముప్పై మంది ఉగ్రవాదులు చనిపోయారు అని, కానీ అటువైపు పాకిస్తాన్ నుంచి వస్తున్నదంటే ఎనిమిది తొమ్మిది మంది చనిపోయారు, మిగతా వాళ్ళందరూ గాయపడ్డారు అని. ఈ రెండిట్లో వాస్తవం ఏమో ఏదై ఉంటుంది సార్?
మనము నమ్మ నమ్మేది మన భారత ప్రభుత్వం తరఫున మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కానీ ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్ ఏవైతే బ్రీఫింగ్ ఇస్తారో అది ఒకటే సత్యం. పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు వేరే నెరేటివ్ ని వాళ్ళు చెప్తూ వచ్చారు, చెప్తూ ఉంటారు. వాళ్ళు బాలాకోట్ జరగలేదని చెప్పారు, సర్జికల్ స్ట్రైక్స్ కాలేదన్నారు, మా మీద అసలు దాడులే జరగలేదన్నారు, మేము దాన్ని రఫాల్ని పడగొట్టామంటారు. వాళ్ళు వాళ్ళకి చిత్తం వచ్చింది చెప్తారు.
సార్
దాన్ని నమ్మ నమ్మాల్సిన అవసరం అసలు లేనే లేదు. వాళ్ళు ప్రూఫ్ చూపించి ఇది పబ్లిక్ గా చెప్పినప్పుడు అది కూడా మన ప్రజాభిప్రాయాన్ని పెడదో చేయడానికి అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ప్రజలకి ఏం చెప్పాలో తెలియట్లేదు.
sir
అందరూ మీరు నిద్రపోతున్నారా, అర్ధరాత్రి వచ్చింది, మీరేం చేసుకున్నారు, మా దగ్గర ఇంత ఇది అడ్వాన్స్ సిస్టమ్స్ ఉన్నాయి, మిసైల్స్ ని ఎయిర్ క్రాఫ్ట్స్ ని అడ్డుకునే శక్తి ఉంది అని చెప్పి అన్నారు. అయినా కూడా మీ దేశ భాగంలో చొచ్చుకొని వచ్చి, అంటే స్టాండ్ ఆఫ్ అటాక్స్ అనుకోండి, మనం ఇంటర్నేషనల్ బార్డర్ కానీ ఎల్ఓసి కానీ క్రాస్ చేయకుండా మన దేశంలో ఉండి స్టాండ్ ఆఫ్ అటాక్ తోని మిసైల్స్, ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్ ఏవైతే మన ఇన్వెంటరీలో ఉన్నాయో వాటితో దాన్ని స్ట్రైక్ చేశాము. మంచి ఫలితం వచ్చింది.
సార్, మిజైల్స్ వాళ్ళకి అంత స్థాయి ఉంటే మనల్ని ఎదుర్కొనేంత మిజైల్స్ అనేవి ఎయిర్లో ఉన్నప్పుడే అవి స్ట్రైక్ అవ్వకుండా చూసే వాళ్ళ డిఫెన్స్ అంత స్ట్రాంగ్గా ఉందా సార్? లేదు కదా
ఆ టెక్నాలజీ అమెరికా దగ్గర ఉంది. వాళ్ళది థాడ్ అనే వెపన్స్, ఇది air to air missile system, Iron Dome, ఇటువంటివి అడ్వాన్స్ వెపన్ సిస్టమ్స్ వాళ్ళ దగ్గర, ఇజ్రాయెల్ దగ్గర, అమెరికా దగ్గర ఉన్నాయి. మనం తెచ్చుకున్నది S four hundred missile system.
Sir.
మనం డెవలప్ చేసింది ఏదంటే బాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ షీల్డ్ మన దగ్గర కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏముంది ఏమనేది మనకి లాస్ట్ టైం మనము బాలాకోట్లో స్ట్రైక్ చేసినప్పుడు ఆపలేకపోయారు, ఇప్పుడు కూడా మనం మన మిసైల్స్ ని ఆపలేకపోయారు. కాబట్టి వాళ్ళు ఏం క్లెయిమ్ చేసినా వాళ్ళు గొప్పలు చెప్పుకోవచ్చు, మా దగ్గర అది ఉంది ఇది ఉంది అని చెప్పి. అవి నిజంగా పనిచేస్తాయా లేదా అనేది యుద్ధంలోనే తెలుస్తుంది.
Sir, thank you sir, thank you so much.
జై భారత్, భారత్ కి జై.
జై హింద్, భారత్ మాతాకి జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.